Hi friends, hi friends welcome to Abhinav Traders. Mamata marketing వారిదే అభినవ్ traders అనేది ప్లాస్టిక్ చైర్ల షాప్ అనేది ఉందని చెప్పేసి చెప్పాను కదా, అది ఇదేనండి. ఆల్రెడీ మనం కొన్ని వీడియోలు చేయడం అయితే జరిగింది. అయితే ఈ వీడియోస్లో మీకు మోడల్స్ చైర్లు రకాలు ఏమేమి ఉన్నాయి అనేది మీకు ఒక విషయం చెప్తా ఉంటాను, మీరు ఒకసారి చూడొచ్చు అనమాట. ఇది చూడండి, ఇది లో ఎండ్ సెగ్మెంట్లో ఏనుగులాగా ఉంటుంది. తక్కువ రేట్లో కావాలి అనుకుంటే ఇది వస్తుంది అనమాట. దాని తర్వాత ఇది వచ్చేసరికి సుమో చైర్ అంటారు. సో ఈ చైర్ వచ్చేసరికి స్పెషల్ ఏంటంటే ఒక వంద కేజీలు పైబడి పర్సన్, ఒక వంద కేజీలు పైబడి పర్సన్స్ అయినా కూర్చోవచ్చు. లెగ్స్ ప్రొఫైల్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంటాయి, చాలా బాగుంటుంది అనమాట. అంటే టైల్స్ మీద లెగ్స్ సాగటం కానీ అట్లా ఏమి ఉండదు. సో మీకు ఇది వెబ్ చైర్ అంటారు. వెబ్ చైర్ అంటే మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. చూడండి, సరే ఇదిగోండి, ఇది ఇది వెబ్ చైర్. ఇదిగోండి, ఇది వెబ్ చైర్. ఈ వెబ్ చైర్లో చాలా రకాలు ఉంటాయి అన్నమాట. కలర్స్ అన్ని రకాలు, గ్రీన్ ఉంది, రెడ్ ఉంది, మన దగ్గర ఆరెంజ్ ఉంది, వైట్ ఉంది, బ్లూ ఉంది. అంటే కనిపించే కొన్ని, మిగిలినవన్నీ గోడౌన్లో ఉంటాయి అన్నమాట. సో ప్రస్తుతానికైతే మీకు నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి ఇదిగోండి, tub chair, virgin tub chair. ఇదిగోండి, ఇది వర్జిన్ టబ్ చైర్. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే గ్లిటర్స్ అన్నమాట. అంటే సాదా, అంటే ప్లెయిన్ కాకుండా ఇందులో మెరిసేటటువంటి తత్వం ఉన్నటువంటి చైర్ ఇది. కంప్లీట్ ఒరిజిన్ ప్లాస్టిక్తో తయారైంది. సో ఇది గ్లిటర్స్. దీంట్లో నాలుగైదు రకాలు ఉంటాయి కలర్స్. ఒకటి వచ్చేసరికి బ్లూ ఉంది, గ్రీన్ ఉంది, దాని తర్వాత రెడ్ ఉంది, పింక్ ఉంది, రోజ్ వుడ్ ఉంది. అట్లా మనకు కావాల్సిన రకాలన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. దీని తర్వాత వచ్చేసరికి మీకు హెవీ మోడల్ సెగ్మెంట్స్లోకి వచ్చేసరికి ఇదిగోండి స్పైన్. ఈ స్పైన్ వచ్చేసరికి ఏమవుతుందంటే మీకు కంప్లీట్గా మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదిగోండి కర్వ్ వస్తుంది అనమాట. సైడ్ యాంగిల్ నుంచి కర్వ్ వస్తుంది, ఇట్లా చూడొచ్చు మీరు. ఇక్కడ స్పైన్కి కూర్చుంటే సపోర్ట్ దొరుకుతుంది, అంటే స్పైన్ చైర్ అని చెప్పేసి అంటారు. ఇది హెవీగా ఉంటుంది, నియర్లీ ఫోర్ కేజీస్ వెయిట్ ఉంటుంది అన్నమాట. ఇది నాలుగు కేజీలు వెయిట్ ఉండటం వల్ల నూట యాభై కేజీలు మనిషి కూర్చున్నప్పటికీ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇటు రండి, ఇదిగోండి ఎలిఫెంట్ చైర్. దీన్ని ఎలిఫెంట్ చైర్ అంటారు. చూడండి ఎంత కంఫర్ట్ ఉందో చూడండి. ఇదిగోండి ఎలిఫెంట్ చైర్ అంటారు దీన్ని. చూడొచ్చు ఒకసారి మీరు, చాలా హెవీగా ఉంటుంది. సింగిల్ హ్యాండ్తో లేపడం చాలా కష్టం. దీని వెయిట్ వచ్చేసరికి ఫోర్ పాయింట్ ఫైవ్ కేజీస్ ఉంటుంది అనమాట. ఈ ప్రొఫైల్ కంప్లీట్ ఒరిజినల్ క్వాలిటీ ప్లాస్టిక్తో కొడతా ఉంటారు. సో కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. లెగ్ ప్రొఫైల్ కానీ వాల్ థిక్నెస్ కానీ చాలా బాగుంటుంది. ఇది అఫీషియల్గా కూడా చాలా బాగుంటుంది అనమాట. Four point five K G weight, single హ్యాండ్తో లేపాలంటే కొంచెం కష్టమైన పని అనమాట. కూర్చుంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి దీన్ని అబ్జర్వ్ చేయొచ్చు. దీని చైర్ పేరు వచ్చేసరికి ఎలిఫెంట్ చైర్ అంటారు. ఎలిఫెంట్ చైర్ అంటారు. మీకు ఇందాక బయట చూపించాను కదా సుమో చైర్ అని చెప్పేసి. ఇది లో అండ్ సెగ్మెంట్లో చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. రేట్ చాలా రీజనబుల్గా ఉంటుంది. దీని రేట్ కూడా మీకు చెప్తూ ఉంటాను. ఇది ఎక్కువ కళ్యాణ మండపాల్లో కానీ ఫంక్షన్ హాల్స్లో కానీ దాంట్లో ఎక్కువ వేసుకుంటారు. ఎందుకంటే బడ్జెట్ తక్కువలో వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది అనమాట. ఈ చైర్ కంప్లీట్గా మీకు చాలా నీట్గా ఉంటుంది. మీరు కంప్లీట్గా చూడొచ్చు చైర్ని.
చర్చిలు కూడా బాగుంది.
చాలామంది చర్చెస్కి వేసుకెళ్తూ ఉంటారు, ఫంక్షన్ హాల్స్కి చర్చెస్కి వేసుకెళ్తూ ఉంటారు. దీంట్లో రకాలు ఉన్నాయన్నమాట. Brown colour, silver colour, rose wood colour, ఇట్లా అన్ని రకాల చైర్లు మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. దీంట్లోనే లో అండ్ సెగ్మెంట్ అంటే చిన్న కుర్చీ ఒకటి ఉంది. అంటే దీనికన్నా కూడా చిన్నదన్నమాట చైర్. ఆ చైర్ ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇది దీన్ని రోజా అని పిలుస్తారు. చాలా మినీ, అంటే స్పేస్ లేని వాళ్ళకి ఇల్లు కొంచెం చిన్న చిన్నగా ఉంటాయండి, పెట్టుకోవడానికి కష్టం అవుతుంది అంటారు కదా, అట్లాంటి వాళ్ళ కోసం చిన్న చైర్ అనమాట. ఇది టూ పాయింట్ సిక్స్ వెయిట్ ఉంటుంది, టూ పాయింట్ సిక్స్ వెయిట్ ఉంటుంది. ప్లస్ ఇన్సైడ్ కొంచెం డిజైనింగ్ కుషన్ లా ఉంటుంది, సోఫా కుషన్ లాగా అన్ని రకాలుగా ఉంటుంది. చక్కగా ఈజీ క్యారింగ్ చేసుకోవడానికి ఉంటుంది. హెవీ పర్సనాలిటీ కూర్చుంటే కొంచెం కష్టం అనిపిస్తుంది, బట్ చైర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. దీని తర్వాత వచ్చేసరికి మీకు ఇదిగోండి, అసలు ఉన్న వాటి అన్నిటిలో కల్లా హెవీ మోడల్ చైర్ ఇది. ఈ మోడల్ చైర్ వచ్చేసరికి మీకు దీని పేరు భీమా చైర్ అని చెప్పేసి అంటాము. ఇదిగోండి చూడండి, ఇది వచ్చేసరికి ఐదు కేజీలు ఉంటుంది అనమాట. ఒకసారి చూడొచ్చు మీరు చైర్ మొత్తాన్ని ఒకసారి చూడండి. దీన్ని భీమా చైర్ అని చెప్పేసి అంటారు. ఈ చైర్ వచ్చేసరికి ఐదు కేజీలు ఉంటుంది అనమాట. కంప్లీట్ ఫుల్ క్వాలిటీ చైర్ అనమాట. ఫస్ట్ క్వాలిటీ, సింగిల్ హ్యాండ్తో లేపడం చాలా కష్టమైన పని. అయితే దీని స్పెషలైజేషన్ అనేది నేను చెప్తాను ఇప్పుడు మీకు. ఇది చూడండి, సన్నటి లైన్స్ వస్తూ ఉంటాయి. ఈ లైన్స్ రావడం వల్ల ఏమవుతుందంటే చక్కగా కూర్చున్నప్పుడు కంఫర్టబుల్గా ఉండి ఈ హోల్స్ ఉండటం వల్ల మనకి స్వెట్ అనేది పట్టకుండా ఉంటుంది అన్నమాట. ఎయిర్ ఫ్లోటేషన్ అవుతుంది కాబట్టి స్వెట్ పట్టదు. ఒక వంద కేజీలు రెండు వందల కేజీలు పర్సన్స్ కూర్చున్నా సరే, సో ఇది చాలా బెస్ట్ చైర్ అని చెప్పొచ్చు అనమాట. ప్లస్ ఇదిగోండి వాల్ థిక్నెస్ చూడొచ్చు మీరు, చాలా మందంగా ఉంది.
లోపల చూడాలి.
మొత్తం నూట తొమ్మిది అన్నీ ఉంటాయి. ఏ
చాలా అంటే చాలా మందంగా ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు మీరు. ఇంత హెవీ ప్రొఫైల్ ఇది, కంప్లీట్ ఫుల్ క్వాలిటీ అనమాట. ఇదిగోండి, ఈ హ్యాండ్ కూడా సాలిడ్గా ఉంది, చాలా హెవీ వెయిట్. దీని మందం చూడండి, ఇక్కడ మామూలు ప్లాస్టిక్ చైర్స్కి ఇట్లా ఇంత మందం ఉండదు. సో ఇది మందంగా ఉంటుంది అనమాట. కాబట్టి దీన్ని భీమా చైర్ అంటారనమాట. అంటే ఒక భీముడు లాంటి చైరు, దిట్టంగా ఉంటుంది, బలమైంది కూడా. సో ఇట్లాంటి చైర్ ఏమన్నా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మా స్టోర్కి రావచ్చు. మా అడ్రస్ ఎక్కడ అనేది మీకు చెప్తూ ఉంటాం, డిస్ప్లే మీద కూడా ఉంటుంది, మా ఫోన్ నెంబర్ కూడా డిస్ప్లే మీద ఉంటాయి అన్నమాట. ఇదే కాకుండా మీకు అన్ని రకాలుగా కూడా ఈ చైర్స్లో కూడా brown colour, red colour, blue colour, brown colour, silver, ఈ కలర్స్ అన్నీ దొరుకుతాయి. ప్లస్ ఇది కాకుండానే కంఫర్ట్ అంటే పడుకోవడానికి, పెద్దవాళ్ళు పడుకోవడానికి ఇదిగోండి చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి కంఫర్ట్ చైర్ అని చెప్పేసి అంటారనమాట. పెద్దవాళ్ళు చక్కగా కూర్చో పడుకొని ఇట్లా
కాల్స్
రిలాక్స్ అవడానికి అన్ని రకాలుగా కూడా చాలా బాగుంటుంది.
కాల్స్
చక్కగా టీవీ చూడడానికి కానీ, పెద్దవాళ్ళు మడత కుర్చీలు అంటారు కదా, పాత రోజుల్లో మడత కుర్చీలు అనేవి ఉండేవి. ఆ మడత కుర్చీలు అనేవి ఇప్పుడు ఉండట్లేదు కాబట్టి అది వాడలేకపోతున్నారు. ప్లాస్టిక్ అనేది వచ్చేసింది. సో ప్లాస్టిక్లో కూడా హెవీ మోడల్ ప్రొఫైల్ అన్నమాట. ఈ మోడల్స్లో చాలా ఉన్నాయి మార్కెట్లో, కానీ చాలా మటుకు వేస్ట్ క్వాలిటీ ప్లాస్టిక్తో కొట్టడం వల్ల లెగ్స్ బ్రేకేస్ అయిపోవడం, లేకపోతే టైల్స్ మీద సాగిపోవడం ఇట్లా ఉంటుంది. బట్ ఈ మోడల్కి వచ్చేసరికి మీకు ఆ అవకాశం లేదు. Hundred percent first quality durability ఉంటుంది.
name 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 popular.
ఈ చైర్ పేరు వచ్చేసరికి పాపులర్ చైర్ అనమాట, పాపులర్ కంఫర్ట్. ఇది బ్రాండెడ్ బెస్ట్ క్వాలిటీ చైర్. దీంట్లో డిఫరెంట్ కలర్స్ ఉంటాయి అన్నమాట. Orange colour, rose wood colour, green colour, blue colour, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. మీకు అన్ని రకాల చైర్స్ అయితే మీకు మా దగ్గర అవైలబిలిటీ ఉంటుంది, మీరు ఒకసారి చూడొచ్చు. హ్యాండ్లెస్ కుర్చీస్, మీకు హ్యాండ్లెస్ కుర్చీలు కూడా మన దగ్గర అన్ని రకాలు అవైలబుల్ ఉంటుంది. ఇదే కాకుండా ఇంకా హెవీ మోడల్ హ్యాండ్లెస్ కూడా మన దగ్గర దొరుకుతూ ఉందన్నమాట. హ్యాండ్లెస్లో కూడా రకరకాల చైర్లు ఉన్నాయి. ఇది కూడా హెవీ మోడల్ చైర్ ఇది. ఇది కళ్యాణ మండపాలకి కానీ, ఫంక్షన్స్ హాల్స్ కానీ వాటికి కానీ వేస్తూ ఉంటారు. సో ఇది చాలా మోడల్, హెవీ మోడల్. ఇక లాస్ట్ మోడల్ ఇది వరకు ఎప్పుడో నడిచేది. ఇది ఇది వచ్చేసరికి మీడియం బ్యాక్ చైర్ అంటారు దీన్ని. అంటే ఇదివరకు పాత రోజుల్లో ఎక్కువ ఇదే వాడేవాళ్ళు, ఇప్పుడైతే ఇది అడుగంటిపోయింది. ఇది కాకుండా మన దగ్గర ప్రస్తుతానికైతే అన్ని రకాల చైర్లు మన దగ్గర అవైలబిలిటీ అయితే ఉంది. మీకు కావాలంటే ఇది కూడా డైనింగ్ టేబుల్. ఇది Plastic chair, dining tables. ఎట్లాంటి డైనింగ్ టేబుల్స్ ఏమైనా కావాలన్నా మా దగ్గర చూడొచ్చు అనమాట. ఇట్లా డైనింగ్ చేసుకోవడానికి ఈ చైరు కంఫర్ట్, ఈ రెండు రకాలుగాను డైనింగ్ టేబుల్స్ రెండు మూడు రకాలు మా దగ్గర అవైలబిలిటీ అయితే ఉంది. అయితే ప్రతి చైర్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లాస్టిక్ చైర్స్లో ఇన్స్టిట్యూషనల్ ఆర్డర్స్ చొప్పున ఏమైనా కావాలన్నా, మోడర్న్ చైర్స్ ఏమైనా కావాలన్నా మా దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. మీరు ఒకసారి దాన్ని అబ్జర్వ్ చేయండి. మా అడ్రస్ వచ్చేసరికి హనుమాన్పేట వలవలవారి వీధి అనమాట. అభినవ్ ట్రేడర్స్ అని ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఇది నోట్ చేసుకోండి. హనుమాన్పేట వలవలవారి వీధి, అభినవ్ ట్రేడర్స్. షాప్ పేరు అభినవ్ ట్రేడర్స్, హనుమాన్పేట వలవలవారి స్ట్రీట్లో ఉంటుంది అనమాట. మీకు ఎట్లాంటి చైర్స్ ఏదైనా హెవీ మోడల్స్ ఏమైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మా దగ్గర రావచ్చు. బెస్ట్ చైర్ దీన్ని విక్టోరియా అంటారు అనమాట. ఇది కంప్లీట్ జాలీ మోడల్లా వస్తుంది. అన్ని రకాల హోల్స్, కింద హోల్స్ పైన హోల్స్ ఉండటం వల్ల ఎయిర్ ఫ్లోటేషన్ ఎక్కువ ఉండటం వల్ల మీకు చెమట పట్టకుండా ఉంటుంది. ఇది కంప్లీట్ ఒరిజినల్ క్వాలిటీతో వస్తుంది. నియర్లీ ఫోర్ కేజీస్ వెయిట్ వస్తుంది అనమాట ఇది. సో ఇట్లాంటి దీంట్లో చాలా రకాలు ఉన్నాయి. కలర్స్ రకాలు కాదు, కలర్లు ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉంది. ఒక్కొక్కసారి అవైలబిలిటీ లేకపోయినా మీకు ఆర్డర్ పెడితే కనుక సప్లై చేసి మేమైతే ఇవ్వగలుగుతాము. One or two days three days time ఇస్తే కనుక మీకు అన్ని రకాలుగా కూడా ఇవ్వగలుగుతాం అనమాట. మీకు ఇందాక చూపించాను కదా బీమా చైర్ అని చెప్పి. ఈ బీమా చైర్లో మూడు నాలుగు రకాలు ఉన్నాయి. ఇదిగోండి, ఇది చూడొచ్చు, రోజ్ వుడ్, బ్రౌను, అట్లా కలర్స్ ఉంటాయి అన్నమాట. మీరు చూస్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన కలర్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ప్లాస్టిక్ చైర్స్లో మనం ఈ రెండు మూడు జిల్లాల సప్లై అయితే షాపులకి హోల్సేల్ ఇవ్వటం వల్ల మనకు బెస్ట్ ప్రైస్ కస్టమర్లకి ఇవ్వాలి అని చెప్పేసి యూట్యూబ్ ద్వారా అప్రోచ్ అవుదాం అన్న ఉద్దేశం మీద మేము ఇట్లా చేయడం అనేది జరిగింది. మీకు ఎట్లాంటి చైర్లు ఏమన్నా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మా షోరూమ్కి రావచ్చు. ప్లస్ స్టూల్స్లో రకరకాల స్టూల్స్ ఉన్నాయి. డీసీ స్టూల్స్ అంటారు. ఇదిగోండి, yellow colour, orange colour, green colour, blue colour, రకరకాల కలర్స్ ఉంటాయి అన్నమాట. ఈ చైర్ ప్రొఫైల్ అనేది చూడొచ్చు మీరు, చాలా బాగుంటుంది. ప్లాస్టిక్ డైనింగ్ టేబుల్స్ వచ్చేసరికి ఇట్లా వస్తాయి అన్నమాట. డైనింగ్ టేబుల్ ప్యాక్ చేసేసి వస్తాయి. సో ఇట్లాంటి మరిన్ని మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా మా షోరూమ్కి అయితే సంప్రదించండి. మీకు ఇవే కాకుండా ఫర్నిచర్ ఫీల్డ్లో మీకు ఏదైనా అడిషనల్గా కావాలి అనుకుంటే కనుక మీకు
దళం.
అన్ని రకాలుగా కూడా మేమైతే సప్లై ఇవ్వగలుగుతాము.